హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దామెర వెంకట సూర్యారావు విరచిత అంశంగా నటరాజన్, అదే రచయిత శారద కలం పేరు కలిగినటువంటి వారి 70వ వర్ధంతి స్మరణ ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. నటరాజన్ శారద 70వ వర్ధంతి స్మరణ, రచన డాక్టర్ దామెర వెంకట సూర్యారావు. ఇక విందాం. కష్టజీవి సాహితీ చిరంజీవి శారద, అదే నటరాజన్. నాకనిపిస్తుంది ఈ చాకిరీ చేస్తూ ఇట్లా ఆలోచనలు చేస్తూ ఉంటే త్వరగా చచ్చిపోతానని. కానీ హోటల్లో చాకిరీ తప్పదు, చాకిరీకి తగినంత ఫలితమూ దక్కదు. పోనీ ఈ కథలు రాయటం మానేద్దామా అనుకుంటాను, అది సాధ్యం కావట్లేదు. తెలుగు మాతృభాష కాకపోవటం వల్ల ఎంతో చదివితే గాని రచనా వ్యాసాంగం సాగదు. అట్లా చదివేందుకు పుస్తకాలు కొనే తాహతు లేదు. పోనీ ఏ పుణ్యాత్ముడైనా ఇస్తాడనుకుందాం, కానీ చదివే తీరిక ఎక్కడా అనేటువంటి ఆయనది తెలుగు నేల కాదు, మన భాష కూడా రాదు. పొట్టకూటి కోసం తెనాలి వచ్చి హోటళ్లలో పనిచేస్తూ తెలుగుపై పట్టు సాధించారు. కష్టజీవులు, ఊసరవెల్లి మనుషుల జీవితాలను చాలా దగ్గర నుంచి చూశారు. వాటిని ప్రతిబింబిస్తూ మరపురాని కథలు, నవలలు రాశారు. శారద కలం పేరుతో నటరాజన్ తెలుగు సాహిత్య చరిత్రలో తనకంటూ ఒక పేజీని ప్రత్యేకించుకున్నారు. రేపు ఆయన 70వ వర్ధంతి. ఆ సందర్భంగా ఆయన మాటల రతల్లో నాతో సహా 100కి 95 మందిమి రోజుకు 12 గంటలు ఎద్దు చాకిరీ చేస్తున్నాం. ఇక చదువెక్కడా? ఈ హోటల్ పనికి గ్యారంటీ ఏమీ లేదు. ఇప్పటికి 25 సార్లు ఉద్యోగం ఊడిపోవటం, రోజుల తరబడి పస్తూ ఉండటం జరిగింది. పత్రిక వారు కథలు రాస్తే ఇచ్చే డబ్బులు నా మూర్ఛ రోగాన్ని నయం చేసుకోవడానికి అయినా సరిపోతాయనుకున్నాను. అది వట్టిదైపోయింది. ఈ పద్ధతిలో నేను స్వతంత్ర భారత పౌరుడిని అని భావించలేకపోవడంలో తప్పు లేదనుకుంటాను.
1949 ఫిబ్రవరి తెలుగు స్వతంత్ర పత్రికలో ఒక పేద రచయిత రాసుకున్న మాటలు అవి. ఆ వ్యక్తే నటరాజన్. ఆయన కలం పేరు శారద. తమిళనాడులోని పుదుక్కోటైలో 1925లో నటరాజన్ జన్మించారు. అంటే 100 సంవత్సరాల క్రితం కాదు, 1924 అని కొంతమంది అంటారు. తన 12వ ఏట తెనాలి వచ్చారు. చిన్నప్పుడే తల్లి చనిపోయింది. అక్కలిద్దరూ తెనాలిలో ఉన్నారు. తండ్రితో పాటు ఇక్కడికి వచ్చి చిన్నక్క భర్త హోటల్లో పనిచేస్తూ తెలుగు చదవటం, రాయడం నేర్చుకున్నారు. రావూరి భరద్వాజ, ఆలూరి భుజంగరావుల స్నేహంతో సాహిత్యాభిలాష అంకురించింది ఇతనిలో. తెనాలిని, తెలుగు సమాజాన్ని విద్యాలయం చేసుకున్న నటరాజన్ క్రమంగా తెలుగు సామెతలు, జాతీయాలపైన పట్టు సాధించారు. 1941లో ప్రజాశక్తి వారపత్రికలో ఆయన మొదటి కథ ప్రపంచానికి జబ్బు చేసింది అనేది నటరాజన్ పేరుతో అచ్చయింది. 1946లో అభ్యుదయ సాహిత్య పాఠశాలకు వెళ్లడం ద్వారా ఆయనదైన సాహిత్య దృక్పథం ఏర్పడింది. 1948 నుంచి 1955లో మరణించే వరకు అవిశ్రాంతంగా రచనలు చేశారు. దాదాపు 100 కథలు, గల్పికలు రాశారు. శారద అనే కలం పేరుతో 1948లో జ్యోతి పక్షపత్రికలో గొప్పవాడి భార్య అనే కథ వచ్చింది. మంచి చెడు, అపస్వరాలు, ఏది సత్యం, మహీపతి, చీకటి తెరలు మొదలైన నవలలు వెలువరించారు. శారద నన్ను సాహిత్య వీధుల్లో చేయి పట్టుకు నడిపించాడు, కమ్యూనిస్ట్ పార్టీ పరిచయంలోకి తీసుకొచ్చాడు అంటాడు నటరాజన్ ఆప్తమిత్రుడు, సాహిత్య బాటసారి, శారద గ్రంథకర్త అయినటువంటి ఆలూరి భుజంగరావు. శారద చిన్న వయసులోనే తమిళ సాహిత్యంతో పాటు అనువాద రచనల్ని చదివాడని, అలెగ్జాండర్ డ్యూమా నవల the Count of Monte Cristo అతడికి బాగా నచ్చిన నవలని భుజంగరావు రాశారు. వాస్తవానికి దగ్గరగా కథలుండేవి శారద కథలు. ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తాయి. కొన్ని కథలు చురుక్కుమనిపించే వ్యంగ్యంతో సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారి లోగుట్టును బయటపెడతాయి. తమ్ముడి పోషణ, అతడి చదువు కోసం గత్యంతరం లేని పరిస్థితుల్లో ఒళ్ళమ్ముకున్న అక్కను పెద్దవాడయ్యాక ఆమె నీతిమంతురాలు కాదని ఆక్షేపించిన తమ్ముడి కుసంస్కారాన్ని రక్తస్పర్శ అనే కథ ఎండగడుతుంది. ధనవంతుడి కాముకత్వం నిరుపేద కుటుంబాన్ని ఎలా బలి తీసుకుందో మరి రెండు బలులు అనే కథలో చెబుతారు శారద. నిజాంకు వ్యతిరేకంగా సాగిన రైతాంగ సాయుధ పోరాటం నేపథ్యంగా గెరిల్లా గోవిందు అనే కథలో ఒక వీరుడి ధైర్య సాహసాలను శారద స్ఫూర్తిమంతంగా చిత్రించారు. లభించిన శారద కథల్లో చివరిది ఇదే న్యాయం అనేది స్త్రీ పురుషుల మధ్య అసమానతలను, పురుషాధిపత్య ధోరణులను ప్రశ్నించిన కథ అది. సంస్కరణ, స్వతంత్ర స్వరూపం, మర్యాదస్తుడు, వింతలోకం అనేటువంటి కథలు గుర్తుకు తెచ్చుకోదగ్గవే, గుర్తుంచుకోదగ్గవే కూడా. మంచి చెడు నవల రచనాకాలం 1954-55. ఆంధ్రపత్రికలో సీరియల్గా వస్తున్నప్పుడే అది పాఠకులను ఆకట్టుకుంది. పల్లెల నుంచి పట్టణాలకు వచ్చిన రైతులు వ్యాపారాలు చేసి ఆర్థికంగా బలపడ్డాక మానవ సంబంధాల్లో కనిపించిన మార్పులను ఆ నవల్లో చిత్రించారు శారద. సమాజంలోని వర్గ సంఘర్షణను, వ్యవస్థలోని లోపాలను సామ్యవాద వాస్తవిక దృక్కోణంతో చిత్రించిన నవల అపస్వరాలు. మనుషులను దగ్గరగా పరిశీలించి వారి జీవితాలను, తన అనుభవాలను అక్షరీకరించారు నటరాజన్ అనబడే శారద. అందువల్ల శారద రచనలు వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. నటరాజన్కు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె సంతానం. 1955 ఆగస్టు 17న 70 సంవత్సరాల క్రితం మూర్ఛవ్యాధి ఆయన్ను కబళించింది. కష్టజీవి శారద సాహిత్య చిరంజీవి ఆయన అని అంటూ డాక్టర్ దామెర వెంకట సూర్యారావు ఈ నివాళి స్మరణ అంశంగా నటరాజన్ అదే శారద 70వ వర్ధంతి స్మరణ అనే అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథావచనం శ్రోతలకు సాహితీ అభిమాన పరంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.